నక్సలిజాన్ని అంతం చేయాలి, అంతం చేయాలి, అంతం చేయాలి, నక్సలిజాన్ని అంతం చేయాలి, అంతం చేయాలి. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ వనపర్తి జిల్లా కేంద్రంలో ఈరోజు ఏదైతే దేశంలో ఆపరేషన్ కగార్ కు మద్దతుగా ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ వనపర్తి జిల్లా కేంద్రంలో నిరసన, నక్సలిజాన్ని మొత్తం అంతం చేయాలన్న ఆలోచనతో ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. అయితే ఏదైతే నక్సలైట్లు ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ దేశంలో చాలా మంది పోలీసులను చంపారు, చాలా ప్రభుత్వ పథకాలు అందకుండా, చాలా మారుమూల ప్రాంతాల్లో పథకాలు అందకుండా చేస్తా ఉన్నారు ఈ నక్సలైట్లు. అయితే ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఆపరేషన్ కగార్ ప్రత్యేకంగా తీసుకున్నదో, నక్సలైట్ల అంతానికి ఏదైతే కేంద్ర ప్రభుత్వం పూనుకున్నదో, ఈ దానికి మద్దతుగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈ రోజు ఆపరేషన్ కగార్ను ఇలాగే కొనసాగించాలి, అలాగే నక్సలైట్లను అందరినీ అంతం చేయాలి, నక్సలైట్ జనజీవన స్రవంతిలో కలవాలని ఈ రోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఇక్కడ నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉంది. ఏదైతే నక్సలైట్లు వారి శాంతి చర్చలు అని ఏదైతే వాళ్ళని అంతం చేస్తా ఉన్నామన్న ఆలోచనతో వాళ్ళు ఈరోజు శాంతి చర్చల పేరుతోని ముందుకు వస్తున్నారో, వాళ్ళు శాంతి చర్చలు వాళ్ళకి ఏదైనా ప్రమాదం ఉంది అనుకున్నప్పుడే శాంతి చర్చల కోసం వాళ్ళు వస్తుంటారు. అంతేకాదు, ఇంతకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వంతో శాంతి చర్చ జరిపినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మళ్ళీ నక్సలైట్లు పెరుగుతా ఉన్నారు కానీ తగ్గుతలేని పరిస్థితి మన దేశంలో కనిపిస్తా ఉంది. ఏదైతే మారుమూల ప్రాంతాల్లో అభివృద్ధికి దూరం చేస్తున్న ఈ నక్సలైట్లు రోడ్లు వేయడానికి కూడా సెక్యూరిటీ పెట్టి, పోలీసులను పెట్టి రోడ్లు వేయాల్సి వస్తుందంటే ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. ఈ నక్సలిజం ఈ దేశానికి ఎంత ప్రమాదకరంగా ఉందో ఒక్కసారి ఈ సమాజం ఆలోచించాలని ఈ రోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఇక్కడ వనపర్తి జిల్లా కేంద్రంలో నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉంది. అంతేకాదు, యూనివర్సిటీల్లో చాలా మంది అర్బన్ నక్సలైట్ల పేరుతో ఎంతో మంది ప్రొఫెసర్లు అక్కడికి వెళ్లిన విద్యార్థులకు అమాయక మాటలు చెప్పి నక్సలిజం బాగుంటుందన్న ఆలోచనతో వాళ్ళని అడవులలో పంపిన సంఘటనలు మన రాష్ట్రంలో చాలా వరకు ఉన్నాయి. చాలా మందిని అలా పంపి అమాయక విద్యార్థుల ప్రాణాలు పొట్టలు పెట్టుకున్న చాలా మంది అర్బన్ నక్సలైట్ల పేరుతో ఉన్న ప్రొఫెసర్ల మీద చర్యలు తీసుకోవాలని, అలాగే నక్సలైట్ల అంతం చేయాలని ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈరోజు వనపర్తి జిల్లా కేంద్రం నుంచి హెచ్చరిస్తా ఉంది. ఏదైతే నక్సలిజం ఈ దేశానికి చాలా ప్రమాదం. ఈ దేశంలో ఏ చిన్న అభివృద్ధి జరగాలన్నా ఈ నక్సలిజం అడ్డుకుంటుంది. కాబట్టి ఈ రోజు ఈ దేశవ్యాప్తంగా ఉన్న ఏ రాష్ట్రంలో ఉన్న నక్సలైట్ అన్నా అంతం చేయాలి, ఈ ఆపరేషన్ కగార్ను ఆపొద్దు అన్న ఆలోచనతో ఈ రోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఇక్కడ నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉంది.
నక్సలైట్లను అంతం చేయాలి. అలాగే ఏదైతే నక్సలైట్లు వచ్చి జనజీవన స్రవంతిలో కలవాలి, వచ్చి వాళ్ళు ప్రజలకు సేవ చేసుకోవాలన్న ఆలోచన ఉంటే వాళ్ళు కూడా ఒక పార్టీ పెట్టుకొని ఎన్నికల్లో పోటీ చేసి గెలిచి ప్రజలకు సేవ చేసుకోవాల్సిందిగా ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ వనపర్తి జిల్లా కేంద్రం నుంచి హెచ్చరిస్తా ఉంది, డిమాండ్ చేస్తా ఉంది.
ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ వనపర్తి జిల్లా ఆధ్వర్యంలో ఈ అవుట్డేటెడ్ సిద్ధాంతమైనటువంటి మావోయిజం సిద్ధాంతం అయితే అమాయకమైన విద్యార్థులను నాశనం చేసినటువంటి ఈ నక్సలైట్ భావజాలను పెంపొందిస్తున్నటువంటి నక్సలైట్లు ఈ సిద్ధాంతాన్ని వదిలి వెంటనే జనజీవన స్రవంతిలో కలవాలని చెప్పేసి ఈరోజు శాంతియుతంగా నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈ ప్రజాస్వామ్యంలో భారతదేశంలో స్వతంత్రం రావడానికి శాంతియుతంగా మనం పోరాటం చేసి స్వతంత్రం తెచ్చుకోవడం జరిగింది. అదేవిధంగా మన తెలంగాణను కూడా కొంచెం శాంతియుతంగానే మనం సాధించుకోవడం జరిగింది. దీన్ని ఈ నక్సలైట్లు శాంతియుతంగా కాకుండా తుపాకీ గుండుతోనే రాజ్యాధికారం సాధిస్తామని చెప్పేసి ఒక బూటక అవుట్డేటెడ్ సిద్ధాంతాన్ని నమ్ముకొని వేలాది మంది విద్యార్థులను, అమాయకపు విద్యార్థులను అడవులకు పంపించి వాళ్ళను చంపడం జరుగుతూ ఉంది. ఈ రోజు యూనివర్సిటీ కేంద్రాలలో అర్బన్ నక్సలైట్లుగా బిరుదుతో వ్యవహరిస్తున్న ప్రొఫెసర్లు, అమాయకపు విద్యార్థులు, బడుగు బలహీన వర్గాల సంబంధించిన విద్యార్థులు చదువుకోవడానికి యూనివర్సిటీలకు వెళ్తే అక్కడ ఉన్న ప్రొఫెసర్లు ఆ విద్యార్థులకు మాయమాటలు చెప్పి ఈరోజు ఆ విద్యార్థులను అడవుల బాట పట్టించి ఆ తల్లిదండ్రులకు తీరని కడుపు కోసను ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. ఆ అమాయక విద్యార్థులను లేనిపోని మాటలు చెప్పి ఈ సిద్ధాంతానికి అనువుగా పనిచేయించుకుంటున్నారు. వెంటనే ఈ నక్సలైట్ సిద్ధాంతాన్ని, మావోయిజాన్ని వదిలి జనజీవన స్రవంతులు కలిసి వాళ్ళు కూడా, వాళ్ళు అంటున్నారు కదా ఈరోజు శాంతి చర్చలు, శాంతి చర్చలు అని అంటున్నారు కదా, అదే శాంతి చర్చలు 2010లో, 2009లో గత కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి ఆపరేషన్ గ్రీన్ హింట్ అనే ఆపరేషన్ చేసినప్పుడు ఇదే మన్మోహన్ సింగ్ ప్రధాని ఉన్నప్పుడు ఇదే శాంతి చర్చలు జరపడం జరిగింది. ఆ జరిపిన అనంతరం కూడా అప్పటితో వీళ్ళ దాడులు ఆగలేదు. అదే 2010లో 76 సిఆర్పిఎఫ్ జవాన్లపై దాడులు చేసి వాళ్ళని చంపడం జరిగింది. ఎంతో మంది పోలీసులను చంపడం జరిగింది. ఎంతో మంది ఐఏఎస్ ఆఫీసర్లను కూడా కిడ్నాప్ చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్లు కావచ్చు, విద్యా వ్యవస్థలు కావచ్చు, వీళ్ళని ధ్వంసం చేయడం జరిగింది. ఈ శాంతి చర్చలు వీళ్ళ ప్రాణాలపైకి వచ్చినప్పుడు మాత్రమే వీళ్ళు శాంతి చర్చలు గుర్తొస్తున్నాయి. అంటే ఈ శాంతి చర్చలు కాదు, మీరు కావాలంటే గనులు వదిలి జనజీవన స్రవంతిలో కలవండి. మీరు కూడా కావాలనుకుంటే ఒక పార్టీ పెట్టుకోండి, జనాలు ఓటేసి గెలిపిస్తారు, జనాల కోసం సేవ చేయండి, రాజ్యాంగబద్ధంగా సేవ చేయండి.